హైదరాబాద్ రవీంద్రభారతిలో నిర్వహించిన అవధాన ప్రదర్శన ఆకట్టుకుంది. రసమయీ సంస్థ ఆధ్వర్యంలో అవధాన జీవిత స్వర్ణోత్సవం పేరిట నిర్వహించిన ఈ కార్యక్రమంలో పంచసహస్రావధాన సార్వభౌమ అపూర్వధారణ చక్రవర్తి మేడసాని మోహన్తో పాటు పృచ్ఛకులుగా డాక్టర్ తిరుమల శ్రీనివాసాచార్యులు, డాక్టర్ గౌరీశంకర్, ఉదయవర్మ, మసన చెన్నప్ప, శంకరనారాయణ, అక్కిరాజు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్వన విస్ఫార మనోజ్ఞమై తనరు ద్రష్టవ్యంబు నోంకారమై. స్వన విస్ఫార మనోజ్ఞమై తనరు ద్రష్టవ్యంబు నోంకారమై. ఓంకారమే ప్రణవము, తస్య వాచక ప్రణవ పతంజలి మహర్షులు వారు చెప్పారు. ఆ ఓంకారమే నాదమై స్వరమై హృదయంలో ప్రతిధ్వనించి ప్రతిధ్వనించి ఏకాగ్రతాబంధురమైనటువంటి ఒక మార్గంలో పయనించి శూన్యంలో బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. అదే యాజ్ఞవల్క్యుడు ఆ బృహదారణ్యకోపనిషత్తులో మహర్షులు చెప్పినటువంటి అంశం అది.